ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, దినేష్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని గట్టిగా అడుగుతారు. అప్పుడు ఆ ఆత్మ చాలా వికృతంగా నవ్వి నేను చెప్పను అని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న ఆ ఆత్మని స్వామీజీ చూసి కొంత జాలిపడతారు. నీకు ఏమన్యాయం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. నేను ఈ దినేష్ని చంపాలి, ఎలాగైనా చంపాలి, ఇతను నా జీవితాన్ని నాశనం చేశాడు అని ఆ ఆత్మ తన కోసం చెప్తూ ఉంటుంది. నా పేరు రాము. మాది ఈ నగరానికే పక్కన ఉన్న ఒక చిన్న పల్లెటూరు. అది చాలా అందమైన పల్లెటూరు. నేను నా పాపతోనే ఈ పల్లెటూరులో ఉంటున్నాను. నా పాపకి చిన్నప్పుడే తల్లి పోవడంతో అన్నీ నేనే పెంచాను. తన సంతోషం కోసం నేను ఎంతైనా కష్టపడాలి అనుకున్నాను. నాకంటూ ఏమీ లేదు. నా పాప, ఒక చిన్న పొలం. ఆ పొలంలో నేను కొన్ని కూరగాయలు పండిస్తూ ఉన్నాను. అక్కడ పండిన కూరగాయలకి అంత ధర రాకపోవడంతో అవన్నీ పట్టుకొని ఈ నగరానికి వచ్చేవాడిని. ఇక్కడ కూరగాయలకి మంచి ధర రావడంతో కొన్ని రోజుల పాటుగా ఈ నగరానికి వచ్చి వెళ్తూ ఉండేవాడిని. అలాగా ఒకరోజు కూరగాయలన్నీ అమ్ముకొని ఇంటికి తొందరగా వచ్చేద్దాం అనుకున్నాను. అంతలోనే చీకటైపోయింది. నేను రోడ్డు మీద అలా నడుచుకుంటూ వస్తుండగా అప్పుడే ఈ దినేష్ కారులోని చాలా వేగంగా వస్తున్నాడు. అంత వేగంగా వచ్చిన తను కూరగాయల బండితో నడుస్తున్న నన్ను వెనక నుంచి గుద్దేశాడు. నేను అక్కడికక్కడే పడి చనిపోయాను. నేను కనీసం చనిపోయానా బతికున్నానా అని కూడా తను చూడలేదు.